మీర్జాపురం సంస్థ వారితో చాలా అనుబంధం ఉంది అనుబంధం ఉంది. అది ఒకసారి పంచుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ వన్లో ఆ సంస్థ నుంచి, శోభనాచల సంస్థ నుంచి భక్త ప్రహ్లాద అనే ఒక సినిమా తీయటం, ఆ సినిమాలో ప్రహ్లాదుడి క్యారెక్టర్ కోసం ఆ రోజుల్లో ఆ సంస్థలో రేలంగి వెంకటరామయ్య గారు, అంటే రేలంగి గారు ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసేవారు. వారు ఆ భక్త ప్రహ్లాదులు ప్రహ్లాదుడి క్యారెక్టర్ కోసం అని చెప్పి ఆ రోజుల్లో ఊరూరు వెతికి ఎక్కడెక్కడ నాటక సంస్థలు ఉన్నాయో అక్కడ ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకుని వారికి సినిమా ఛాన్స్ ఇచ్చేవారు. ఆ ప్రాసెస్లో విజయనగరం నుంచి కాకినాడ, ఆ తర్వాత విజయవాడ వచ్చినప్పుడు విజయవాడలో నాటకాలు వేస్తున్న సమయంలో మా ఫాదరు అంటే Atluri Pundarikakshaiah గారు చైల్డ్ ఆర్టిస్ట్గా అక్కడ యాక్ట్ చేయడం చూసి రేలంగి గారు, బాబు నువ్వు చాలా బాగా చేస్తున్నావు, నువ్వు సినిమాలో యాక్ట్ చేస్తావా, నేను తీసుకెళ్తాను అని అడగడం, దానికి మా నాన్నగారు ఒప్పుకొని మద్రాసు వచ్చి ఆ భక్త ప్రహ్లాదుడి క్యారెక్టర్ కోసం వచ్చేసరికి ఈ లోపల జి వరలక్ష్మి గారిని ఆ పాత్రకి ఎంపిక చేయడం జరిగింది. అలా జి వరలక్ష్మి గారికి కూడా అదే మొదటి చిత్రం. అంత దూరం తీసుకొచ్చిన తర్వాత అయ్యో డిసప్పాయింట్ అవ్వకూడదని చెప్పి జెండా మార్కులు వారిని గురువు దగ్గర శిష్యులుగా ఒక క్యారెక్టర్ వేసి ఒక ఆరు నెలలు అక్కడే ఉండి శోభనాచల స్టూడియోస్ వారి ఇంట్లోనే ఉండి ఆ చిత్రం యాక్ట్ చేయడం జరిగింది. అంటే నైన్టీన్ ఫార్టీ వన్లో. తర్వాత ఫార్టీ టూలో సెకండ్ వరల్డ్ వార్ రావటం, ఆ తర్వాత అందరూ విజయవాడ రావడం జరిగింది. అలా ఆ కుటుంబంతో వారితో మా కుటుంబానికి మా ఫాదర్కి ఆ పరిచయం ఉందని ఇప్పుడు మీ అందరికీ షేర్ చేసుకున్నాను. చాలా సంతోషం. ఒక వ్యక్తి ఎవరైనా దీవిస్తారు, నువ్వు నూరేళ్ళు నిండు జీవితం ఉండాలి అని. అది పరిపూర్ణమైన జీవితం ఆవిడ అనుభవించి, అంటే నువ్వు నూరేళ్ళు జీవించి ఏం చేసావంటే, ఏం సాధించావంటే, ఆవిడ బ్రహ్మాండమైనటువంటి ఒక మహానాయకుడిని, ఒక మహానటుణ్ణి మనకి పరిచయం చేసే గా అలా చేశారు. ఆ తర్వాత అలాగే భగవద్గీత అనేది మనం అందరం వింటుంటాం. ఆ భగవద్గీతకి అంత ప్రాచుర్యం తీసుకొచ్చిన మన గ్రేట్ గాయకుడు ఘంటసాల గారిని పరిచయం చేయటం, అలాగే ఇంకా తెలియకుండా చాలామంది కూడా ఉన్నారండి వారి సంస్థ నుంచి కూడా పరిచయం కాబట్టిన వాళ్ళు. కనుక ఇటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆవిడ ఆవిడ సంస్మరణ సభకి రెండు ముక్కలు నేను కూడా మాట్లాడగలగటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆవిడ ఏ లోకాల్లో ఉన్నా ఆవిడ ఆత్మకి శాంతి కలగాలని, ఆ భగవంతుడు వారి ఆశీస్సులు మనందరికీ కలుగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.